మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభువారు శిలువ మరణంలో ఒక అద్భుతాన్ని చూస్తాం. అది దేవాలయపు తెర పైనుండి కిందకు చిరిగిపోవటం. దాని యొక్క చరిత్రను క్లుప్తంగా ఒక నాలుగు విషయాల్లో మనం నేర్చుకుందాం. యేసు మరణము, దేవాలయం తెర చిరిగిన క్షణం గురించి కొన్ని విషయాలు చూద్దాం. యేసుక్రీస్తు ప్రభు కల్వరి శిలువపై మరణించినప్పుడు ఒక అద్భుతం జరిగింది. దేవాలయంలో తెర పైనుండి క్రిందకు రెండుగా చినిగిపోయింది. ఇది కేవలం ఒక ఊహ కాదు, బైబిల్లో స్పష్టంగా రాయబడిన సత్యం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఒకటో వచనంలో ఇలా ఉంది: అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రిందకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో దేవాలయపు తెర రెండుగా చినిగెను. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఐదులో కూడా ఇదే విషయం చెప్పబడుతూ ఉంది. మూడు సువార్తల్లో ఈ సంఘటన ధృవీకరించబడింది. అంటే ఇది నిజంగా జరిగిన సంఘటన అని అర్థమవుతుంది. కానీ ఈ తెర అంటే ఏమిటి, అసలు ఎందుకు ఇది చినిగిపోయింది అనే ప్రశ్నలు మనం వేసుకుందాం. రెండు, దేవాలయ తెర యొక్క చరిత్రను మనం చూద్దాం. ఈ తెర గురించి తెలుసుకోవాలంటే మనం చరిత్రలోకి వెళ్ళాలి. సొలొమోను మహారాజు మొదటి దేవాలయాన్ని నిర్మించాడు. ఆ దేవాలయం శత్రువు చేతిలో నాశనమైన తర్వాత హేరోదు మహారాజు నలభై ఆరు సంవత్సరాల పాటు మరో దేవాలయాన్ని కట్టించాడు. దీన్ని శృంగార దేవాలయం అని పిలుస్తారు. సొలొమోను దేవాలయం ఎలాంటి కొలతలతో, పరిస్థితులతో నిర్మించాడో హేరోదు కూడా అదే విధముగా నిర్మించాడు. ఈ దేవాలయంలో ఒక భారీ తెర ఉండేది. ఈ తెర పరిశుద్ధ స్థలాన్ని, అతి పరిశుద్ధ స్థలాన్ని వేరు చేస్తూ ఉంది. మూడో విషయంగా తెర యొక్క కొలతలు చరిత్ర ఏం చెబుతుంది అనే విషయాన్ని చూద్దాం. బైబిల్లో తెర యొక్క కొలతలు స్పష్టంగా వ్రాయబడలేదు. కానీ చరిత్రకారులు ఈ విషయాల్లో కొన్ని వాస్తవాలను వెల్లడి చేశారు. ఇద్దరు చరిత్రకారుల గురించి మనం చూద్దాం. ఫ్లావియస్ జోసిఫస్ అనే మొదటి శతాబ్ద గొప్ప చరిత్రకారుడు రోమన్ చక్రవర్తుల క్రింద పనిచేస్తూ యేసు కాలం నాటి సంఘటనలను రాస్తూ ఉండేవాడు. అతని పుస్తకాల్లో తెర గురించి ఇలా వ్రాశాడు. తెర మందం సుమారు నాలుగు అంగుళాలు. ఒక మనిషి అరచేతిలో కొలతలతో సమానంగా ఉండేది. మరో చరిత్రకారుడైన ఆల్బర్ట్ అబ్షన్ ఈ తెర గురించి పరిశీలించి ఇలా చెప్పాడు. పొడవు అరవై అడుగులు, వెడల్పు ముప్పై అడుగులు, మందము నాలుగు అంగుళాలు. ఈ తెరను డెబ్బై రెండు చతురస్త్రాలతో కలిపి తయారు చేశారు. మూడు వందల మంది యాజకులు దీన్ని నిర్మించడానికి, శుభ్రం చేయడానికి కష్టపడేవారు. దీన్ని ఏనుగులు లాగిన చినగలేవని చరిత్రకారులు అభిప్రాయం. నాలుగోదిగా తెర యొక్క రూపం మరియు ప్రాముఖ్యత. ఈ తెర కేవలం బట్టముక్క కాదు, ఇది మూడు రంగులతో తయారు చేయబడినది.
ఒకటి స్కార్లెట్ ఎరుపు రక్తాన్ని సూచిస్తుంది. రెండోది బ్లూ నీలం దైవత్వాన్ని సూచిస్తుంది. మూడోది పర్పుల్ ఊదా రంగు రాజరికాన్ని సూచిస్తుంది. సొలొమోను కాలంలోనూ ఇదే రంగుల్లో తెర ఉండేది. దీని గుర్రాలతో లాగేవారు. మూడు వందల మంది యాజకులు దీన్ని నిర్వహించేవారు. ఇంత గొప్ప తెర యేసు మరణించిన క్షణంలో ఎవరి సహాయం లేకుండా పైనుండి క్రిందకు చినిగిపోయిందంటే ఆ శక్తి ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించండి. ఐదు, ఆధ్యాత్మికమైన అర్థాన్ని మనం చూద్దాం. ఈ తెర చినడం కేవలం భౌతికమైన సంఘటన కాదు, దాని వెనుక ఒక గొప్ప ఆధ్యాత్మికమైన అర్థం కూడా ఉంది. ఈ తెర పరిశుద్ధ స్థలాన్ని అతి పరిశుద్ధ స్థలాన్ని వేరు చేసేది. అతి పరిశుద్ధ స్థలంలో దేవుని సన్నిధి ఉండేది. అక్కడకు కేవలము ప్రధాన యాజకుడు మాత్రమే సంవత్సరానికి ఒకసారి ప్రవేశించేవాడు. యేసు మరణంతో ఈ తెర చినిగిపోవడం ద్వారా దేవుని సన్నిధికి మనందరికీ ప్రవేశం లభించింది. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఇలా ఉంది: అందరూ పాపం చేసి దేవుని మహిమను పొందలేకపోతున్నారు. కానీ యేసు తన రక్తముతో మన పాపాలను కడిగి ఆ తెరను చించి దేవునితో మనకు సంబంధాన్ని తెరిచాడు. ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు కల్వరి శిలువలో మరణించడం ద్వారా అరవై అడుగుల పొడవు, ముప్పై అడుగుల వెడల్పు, నాలుగు అంగుళాల మందం కలిగిన ఆ భారీ తెర చినిగిపోయింది. ఇది కేవలము చరిత్ర కాదు, మన జీవితాలకు ఆధ్యాత్మిక సత్యం. ఆయన మన కోసం, నీ కోసం తన అమూల్య రక్తాన్ని కార్చడం. ఈరోజు మనందరము దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ఆరాధించగలుగుతున్నామంటే కారణము ఆ మందిర తెర చిరిగిపోవటం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.